Hi friends, welcomes to Siri vlogs. ఇవాళ మనం రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దగ్గరగా ఉన్న కోరుకొండ క్షేత్రంలో స్వయంభూగా వెలసిన లక్ష్మీనరసింహస్వామి చరిత్రను మనం తెలుసుకుందాం. ఇక్కడ పంతులు గారు ఈ క్షేత్ర మహిమల్ని అన్నిటి గురించి ఎలా వెలసిన క్రమాన్ని వివరిస్తున్నారు, వినండి.
కాదు, గుడితో సహా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి. గుడి అంటే ఈ గుడి కాదు, మీరు లోపలికి వస్తే స్వామివారి మూడు అడుగులు దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో ముష్టి మాత్రం మీ పిడికిలు బిగిస్తే ఎంత ఉంటుందో అంతలోనే స్వామి ఉంటాడు. అంటే కేవలం నాలుగైదు అంగుళాల్లోనే స్వామివారు. అంటే ప్రపంచంలోనే లక్ష్మీ నరసింహస్వామి వారిలో అతి చిన్న స్వామి, గుడితో సహా వెలిసినటువంటి ఏకైక స్వామి మనం దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే స్వామివారు కృతయుగే నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కలౌ వెంకటనాయక. స్వామివారు కృతయుగంలో ఆవిర్భవించున్నారని చరిత్ర. మరి నారసింహావతారం ఆవిర్భావంలో నరసింహస్వామి ఎక్కడైనా లక్ష్మీదేవితో ఉన్నాడా అండి? లేడు, కనిపించడు. కానీ ఆ నరసింహావతారంలో స్వామివారి చూసినటువంటి దేవతలు, మునులు, ఋషులు అందరూ కూడా స్వామివారిని శాంత రూపాన్ని కోరుకున్నారట. ఆయన స్వామి, మేము తపస్సు చేస్తున్నా, యజ్ఞం చేస్తున్నా, నీ యొక్క అవతారం ఆవిర్భావం ఎందుకని భక్తుణ్ణి కాపాడడం కోసం అవతరించినటువంటి స్వామి నారసింహ అవతారం. అటువంటి అవతారాన్ని చూసినందుకు ఆనందంగాను కానీ భయంగా ఉంది మా అందరికి కూడా. ఎందుకని అంటే నీ యొక్క ఎప్పుడూ లేనటువంటి ఉగ్రాన్ని మేమందరం కూడా చూసాం. కళ్ళు మూస్తున్నా కళ్ళు తెరుస్తున్నా ఆ ఉగ్రం మాత్రం మాకు కనిపిస్తోంది. కానీ నువ్వు శాంతంగా దర్శనాన్ని కలగజేయనని చెప్పగా ఈ కొండకున్నటువంటి పేరు ఏమిటంటే స్వామివారి చెప్తారనమాట, భూలోకం నందు స్వర్ణగిరి, పారిజాతగిరి, రాబోయే ద్వాపరయుగంలో పరాశరగిరిగా విరాజిల్లుతూ ఉంటుంది. ఆ కొండపైన నేను వెలసి ఉంటాను, నన్ను దర్శించినట్టయితే మీకు భయాన్ని తొలగిస్తానని చెప్పగా మనం ఏ విధంగా కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకుంటున్నా ఆ విధంగా దేవతలందరూ కూడినటువంటి వారి సమూహం అంతా వచ్చి స్వామివారిని దర్శించారట. దర్శన అనంతరం కూడా స్వామివారిని వేడుకున్నారట. అందరూ నమస్కారం చేయండి. మాతా నృసింహస్య పితా నృసింహ ప్రాతః నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహో ద్రోణ నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ. అటువంటి స్వామివారిని తల్లి తండ్రి అన్ని దైవం కూడా కలిగినటువంటి ఓ పరమాత్మ లక్ష్మీ నరసింహ అని చెప్పి వేడుకొనగా స్వామి ప్రత్యక్షమయ్యారు. ఇదేమిట్రా నాయన, మనం ఇప్పుడే కదా వరం ఇచ్చాను, దర్శనం చేసుకోమన్నాను, భయం తొలగిస్తానన్నాను కదా అంటే, కానీ స్వామివారిని అన్నారట, నాయనా కేవలం వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. కానీ ఇక్కడ స్వామి ఎలా వైకుంఠముగా ఒక స్వామి కనిపిస్తాడు. కానీ ఇక్కడ గుడితో కూడినటువంటి స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని కనిపించేసరికి ఎంతో ఆనందం కలిగిందయ్యా, మా అందరికి కూడా మనసులో ఒక సంకల్పం ఉన్నది అనగానే దాస్తు ఈ క్షేత్రంపై ఏ భక్తుడు ఎలా వచ్చినా కూడా నన్ను ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధతో చూస్తూ స్మరిస్తారో వారి మనస్సంకల్పాన్ని నెరవేరుస్తాను. కానీ పంతులు గారు మేము తొమ్మిదింటికి వచ్చాం, మాతో పాటు మీరు ఎక్కారు, తొమ్మిదింటికి తలుపులు తీశారు, అరగంట పూజ చేశారు, పదింటికి దర్శనం ఇచ్చారు, ఇంతేనా? నిత్యం ఇంతే. స్వామివారికి ఉదయం ప్రాతకాలార్చన, మాధ్యాహ్నిక అర్చన, సాయంకాలార్చన మూడు అర్చనలు ఉంటాయి. అందులో మాధ్యాహ్నిక అర్చన మాత్రమే అర్చకులు చేస్తారు. అందుకే ఉదయం తొమ్మిదిన్నర పది గంటల తలుపులు తీసి భక్తులకు దర్శనం ఇచ్చి పన్నెండు గంటలు మూసేస్తాం. మరలా రేపు ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకే తలుపులు తీస్తారు. మరి ఉదయం పూజ, సాయంత్రం పూజ దేవతల కోరిక కోరిక అదే అనమాట. ఏమని? నిరంతరం నీ పాదాల చెంత ఉండి నేను అర్చన చేసేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు. అందుకనే స్వామివారికి ఇక్కడ ప్రాతకాలం, సాయంకాలం దేవతార్చన, మాధ్యాహ్నిక అర్చన ఏదైతే ఉందో అదే అర్చకులు వచ్చి నివేదన, నీళ్లు, పుష్పాలు, పళ్ళు అన్నీ కూడా అర్చకులు పై కింద నుంచి పైకి తీసుకొచ్చి స్వామివారికి అర్చన చేయడం జరుగుతుంది. అలా అర్చన చేసిన తదుపరి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్వం నుంచి వస్తున్నటువంటిది. మరి స్వామి వెలసి ఉన్నాడు అంటున్నారు, మరి కృతయుగంలో వెలిసినాడు, మరి త్రేతాయుగంలో మనందరం మండపంలో కూర్చున్నాం కదా, మండపం మీద ఏం కనిపిస్తున్నాయి బొమ్మలన్నీ చూస్తే మీకు ఏం కనిపిస్తుంది? రామాయణం. ఆ రామాయణం అంటే శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి జాడ వెతుకుతూ ఉండగా ఇక్కడ ఈ క్షేత్రంలో నారసింహస్వామి వారిని అర్చించారు, పూజించారని ప్రాశస్తం. అందుకు గాను శిలాచిత్ర రూపాల్లో రాముడి యొక్క ఆవిర్భావం, మానవుడిగా పుట్టి మానవుడిగా జన్మించి మనందరికీ కూడా మోక్ష మార్గాన్ని, ధర్మాన్ని ఆచరించేట్టున్నాడు కాబట్టి అటువంటి రామాయణంతని కూడా భక్తులు చూడడానికి ఈ యొక్క నిర్మాణంలో చేయడం జరిగింది చరిత్ర ప్రకారంగా. మరి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలోకి వచ్చేసి వీళ్ళకి ఈ కొండకు వెనకాలకి ఉంటుంది ఒక కొండ, దాన్ని పాండవులు వనవాసం చేసే పాండవుల కొండ అంటారు. ఆ కొండ మీద పాండవులు ఉన్నటువంటి సందర్భంలో నిత్యము కూడా ఇక్కడ నరసింహస్వామి వారిని వచ్చి ఆరాధించేవాళ్ళు. అందులో నరుడైనటువంటి అర్జునుడు కూడా స్వామిని ఆరాధించారని ప్రాశస్తం. అంతేకాకుండా కలియుగంలో కలియుగానికి ఈ యొక్క ద్వాపరయుగంలో పరాశరుడు అనేటువంటి మహర్షి నారసింహ క్షేత్రాలు దర్శిస్తూ నారసింహ ఉపాసన చేస్తూ నారసింహస్వామిని నిరంతరం కూడా ఆరాధన చేసేటువంటి పరాశరుడు ఈ కొండ మీదకి వచ్చిరాగా ఆ లోపల ఉన్నటువంటి చిన్న స్వామి అన్నాం కదా, పిడికిలంత ఉంటాడు స్వామి. ఆ స్వామి కనిపించకపోతే, నాయనా పరమాత్మ, నాకు వృద్ధాప్యం వచ్చేసిందా, నా వయసు అయిపోతుంది, నేను నారసింహ క్షేత్రాన్ని దర్శనం చేద్దామని కంకణం కట్టుకున్నాను, నీ రూపమేమో నా కన్ను కంటికి కానట్లేదయ్యా, మరి రూపాన్ని ఎలా చూడాలయ్యా అని చెప్పగా స్వామి ప్రత్యక్షమే నా శక్తిని నీకు ఇస్తున్నానయ్యా, నీవే కాదు ప్రతి భక్తుడు దర్శించేటువంటి విధంగా నన్ను ప్రతిష్ఠించని చెప్పడంతో కొండ ఎక్కలేంటి వాళ్ళ కోసం కింద దేవాలయం నందు కొండ ఎక్కిన స్వయంభూ స్వామివారు చిన్నగా ఉన్న స్వామి కనిపించకుండా ఎదురుగుండా కనిపించాలని ఎదురుగుండా పరాశర మహర్షి క్షేత్రం మీదుగా ప్రతిష్టాపన జరిగింది. అందుకు ఈ కొండకి ఏమొచ్చిందని పేరు పరాశరగిరి అనేటువంటి పేరు వచ్చింది. ఈ యొక్క కలియుగంలో ఈ లోపలికి రాగానే మండపంలో ద్వారపాలకు ఇరువైపులా కూడా ఇద్దరు రెండు విగ్రహాలు ఉంటాయి. అవి రెడ్డి రాజులు. వారి యొక్క పరిపాలన, వారి యొక్క స్వప్నంలో స్వామి కనిపించి మీరు పరిపాలిస్తున్నటువంటి రాజ్యానికి ఉత్తర భాగంలో ఉన్నటువంటి గిరిపై నేను ఉన్నాను, నా యొక్క దేవాలయం నిర్మించమని చెప్పగా ఇవాళ రోజు మన శరీరం బరువు మనం మోసుకోలేక ఆపసోపాలు పడుతూ పైకెక్కుతున్నాం, అవునా కదా? సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతానగరం దగ్గర ఉన్నటువంటి గిరిని చెక్కి, కొండని చెక్కి మనకు కనిపించే ప్రతి శిలని చిన్నదవని పెద్దదవని అక్కడ భుజం మీద పెట్టుకుని ఇక్కడ దించిన రాయి మాత్రమే నిర్మాణం చేశారు. అది కూడా ఒక రాత్రి రాత్రి నిర్మించడం జరిగింది. అందుకే ఈ గుడిని దేవతలకు కట్టిన గుడిగా భావిస్తారు ఇక్కడ గ్రామస్తులందరూ కూడా. కానీ దేవతల కోసం వెలిసిన గుడి ఏమిటయ్యా అంటే లోపల మనం దర్శించుకునేటువంటి లక్ష్మీనరసింహస్వామి. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే ఇక్కడ పూర్వం కోయేవాళ్ళు ఈ ప్రాంతంలో అటవీ ఉన్నటువంటి జనులందరూ కూడా అంతా కూడా అడవి అరణ్యం కాబట్టి ఉన్నటువంటి వాళ్ళు స్వామివారు ఎందులో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని చెప్పడానికి కొంచెంలో వెలిసాడు స్వామి అంటారు. కొంచెం కాదు, కొంచెం అంత స్థలం, ధాన్యాన్ని కొలిచే కొంచెం ఎంత ఉంటుందో అంతే ఉంటుంది స్వామివారి గర్భాలయం, ఆ గుడి. అందులోపల ఉన్నటువంటి వాడు లక్ష్మీ సమేతుడై నారసింహస్వామి అభయాన్ని ఇస్తాడు. అందుకే ఈయనకి మరొక పేరు ఉంది, లఘు భోగ నారసింహాయ నమః. స్వామివారి యొక్క సహస్రనామార్చనలో వస్తుంది. అంటే లఘు అంటే చిన్నగా ఉన్నటువంటి భోగము, లక్ష్మీతో కూడినటువంటి అభయాన్ని ఇస్తూ ఏం కోరుకున్నది ఇస్తాడట. అందుకని ఇక్కడ స్వామివారికి లఘు భోగ నారసింహస్వామిగా దర్శనమిస్తున్నాడు. మరి కోరుకొండ కోరుకొండ అంటున్నారు, ఆ కోరుకొండ ఎలా వచ్చిందయ్యా అంటే ఈ యొక్క కొండని ఏ దిక్కు నుంచి చూసినా ఎనిమిది దిక్కుల్లో, మనం చెప్పబడింది ఎనిమిదే దిక్కులు, ఏ దిక్కు నుంచి చూసినా ఒక ధాన్యాన్ని రాశిగా పోస్తే ఒక పర్వతంగా ఏర్పడి ఉంటుందో ఆ పర్వతం కొన ఏదైతే ఉందో అది స్వామివారి యొక్క దేవాలయం, లోపల ఉన్నటువంటి దేవాలయం. అందుకని కోరుగా ఉన్నటువంటి కొండ కాబట్టి కోరుకొండగా ప్రాశస్తం. కాబట్టి స్వామి చెప్పింది ఏమిటంటే ఇక్కడ ఏ భక్తుడైతే నన్ను భక్తి శ్రద్ధలతో చూస్తూ, చాలా మంది ఏ దేవాలయానికైనా మనం కళ్ళు మూసేస్తాం, కానీ ఇక్కడ స్వామి స్వామి చెప్పాడు, ఏ భక్తుడైతే నన్ను నిరంతరం నన్ను భక్తి శ్రద్ధలతో నన్ను చూస్తూ ఆరాధిస్తాడో వారి సంకల్పాన్ని నెరవేరుస్తాను. కాబట్టి అందరికీ కూడా చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోండి. అదేవిధంగా సింహాచలంలో కప్పస్తంభం కోరికలు తీర్చే స్తంభం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మీరు లోపలికి రాగానే ముందు అమ్మవారి కుడి చేతి వైపున అమ్మవారికి ఎదురుగుండా ఒకటే స్తంభం ఉంటుంది. ఆ స్తంభంలో పది అవతారాలు ఒకే స్తంభంలో ఉంటాయి. అందులో ప్రముఖంగా లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. కాబట్టి దీర్ఘ స్వామిని మనం ముట్టుకోలేము, కానీ ఆ స్తంభంలో ఉన్న నరసింహస్వామిని తాకవచ్చు. కాబట్టి ఆ స్తంభం దగ్గర ఉన్నటువంటి నరసింహస్వామి వారి యొక్క పాదాల కింద మీ శిరసు ఉంచి మీ మనసున్న సంకల్పాన్ని చెప్పుకోండి. ప్రతి భక్తుడు కూడా ఇక్కడ స్వామివారికి విశేషంగా ఏమిటంటే స్వామి భక్తుడు కూడా ఇక్కడికి ఇప్పటికీ కూడా సర్పరూపంలో సంచరిస్తూనే ఉన్నారు. కాబట్టి అలా కొంతమంది భక్తులు కూడా దర్శనమిచ్చాడు పరమాత్మ. కాబట్టి ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే భక్తి. మనం ఎంతటి పుణ్యక్షేత్రానికి వచ్చామనేది మీరు గ్రహించండి. కాబట్టి స్వామి ప్రతి అవతారంలో ప్రతి యుగంలో తన రూపాన్ని తాను దర్శించుకుంటూ ఎవరేం కోరినా కోరికలు నెరవేరుస్తున్నాడు. కాబట్టి ఇక్కడ స్వామికి కొండంత అండ కోరుకొండ, కోరిన కోరికలు తీర్చేటువంటి వాడు కోరుకొండ లక్ష్మీనరసింహస్వామిగా ప్రసిద్ధి. కాబట్టి భక్తులందరూ మనం కూడా మనం ఆయనకి చేసేటువంటి ఉడతా భక్తి ఏమిటంటే నిశ్శబ్దం. ఎంత పుణ్యక్షేత్రానికి వచ్చామో మనం గ్రహించండి. మనం ఎంతో పునీతులం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనకి ఇటువంటి క్షేత్రాలకు రాలేం. అలా వచ్చిన ఇది మనం చేసుకున్న పుణ్యం కాదు, మీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం. వారు ఇచ్చినటువంటి ఈ జన్మ చేత వారు కూడా పునీతులు అవుతారని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఏ పుణ్యక్షేత్రంలో అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి అంటే ఎక్కడ ఏ క్షేత్రంలో తప్పులు చేసినట్లయితే ఒక పుణ్యక్షేత్రానికి వచ్చి నారాయణ అంటూ నామస్మరణ చేస్తూ స్వామిని దర్శిస్తామో అక్కడతో వారికి విముక్తి కలుగుతుంది. ఎవరికి? పితృదేవతలకి. అటువంటి పితృదేవత రుణాన్ని కూడా ఈరోజు మీరందరూ కూడా తీర్చుకున్నారు. అటువంటి పుణ్యక్షేత్రానికి వచ్చారు. కాబట్టి మనసా వాచా కర్మ త్రికరణ శుద్ధిగా భగవంతుని ధ్యానిస్తూ భగవంతుని నామాన్ని స్మరిస్తూ తోసుకోకుండా చక్కగా అందరూ కూడా వరుస క్రమంలో రండి. అందరికీ.